Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాశమైలారంలో జరిగిన ప్రమాదంలో నవదంపతులు నిఖిల్ రెడ్డి, శ్రీరమ్య కాలి బూడిదైపోయారు. 2 నెలల క్రితమే వీళ్లకు పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత వెంటనే విధుల్లో చేరారు. ఆషాఢ మాసం కావడంతో పెళ్లి సంబరాలను ఆషాఢం తర్వాత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నారు. కానీ మరణం వీళ్ళకి రియాక్టర్ రూపంలో సంభవించింది. వీళ్ళు ఆఫీసులో ఉండగానే, ప్లాంట్లో ఉండగానే ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో అత్యంత దారుణంగా ఇద్దరు కాలి బూడిదైపోయారు. తెరపైన వాళ్ళ వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళ ఫోటోలు చూస్తున్నారు. పెళ్లి తర్వాత, పెళ్లి సందర్భంలో వాళ్ళు తీయించుకున్న ఫోటోలు ఇవి. పెళ్లి జరిగిన తరువాత కొన్ని చోట్ల వీళ్ళు దిగిన ఫోటోలు. నిజంగా వీళ్ళ పెళ్లిని జరిపించింది ఎవరో తెలుసా? తిరువూరు ఎమ్మెల్యే వీళ్ళ పెళ్లి జరిపించారు శ్రీనివాసులు. తిరువూరు ఎమ్మెల్యే శ్రీరమ్య కుటుంబ సభ్యుల్ని ఒప్పించి నిఖిల్ రెడ్డికి ఆమెనిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పించాడు. పాపం చాలా కష్టపడ్డాడు ఈ జంటను కలపడానికి. కానీ ఆయన చేసిన ప్రయత్నం ఆ దేవుడు జీర్ణించుకోలేకపోయాడేమో. కేవలం పెళ్ళైన 2వ నెలలోనే ఈ నవదంపతులు కాలి బూడిదైపోయారు. ఒక్కటైన మురిపం తీరక ముందే బూడిదగా మారిపోయారు. ఒక్కసారి ఆ జంటని గుర్తు చేసుకున్నాక, ఎందుకంటే మన ఇంట్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఎంత మురిపంగా ప్రేమగా చూసుకుంటాం కదా, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తాం కదా, వాళ్ళకి పూర్తి స్వతంత్రాన్ని, స్వేచ్ఛని, వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. అదే సంతోషాన్ని వీళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్న తరుణం. సరిగ్గా ఈ సంతోషం భగభగమండే మంటల్లో కాలి బూడిదైపోయింది. బాంబులా పేలిపోయిన ఫ్యాక్టరీలో శరీరాలని ముక్కలు చేసింది. మృత్యువు ఊహించని విధంగా ఈ నవ దంపతులను కబలించింది. ఒక్కసారి శ్రీరమ్య ఇంటికి వెళ్దాం చూడండి. ఒక్కసారి శ్రీరమ్య ఇంటికి వెళ్దాం. ఆ కన్న తల్లి ఈ నవదంపతులను గుర్తు చేసుకొని బోరున విలపిస్తున్న తీరు చూస్తే గుండె ద్రవించిపోతుంది. ఒక్కసారి వినండి ఆ తల్లి ఆవేదనని, ఆక్రోదనని. నిఖిల్ రెడ్డిది కడప జిల్లా జమ్మలమడుగు మండలం ముద్దనూరు మండలం పెనికెలపాడు గ్రామం. నిఖిల్ రెడ్డి, రమ్యది తిరువూరు నియోజకవర్గం. ఇద్దరు కలిసి ఇదే కంపెనీలో, ఏదైతే సిగాచి ఈ ఫార్మా కంపెనీలో క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్స్గా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారు, షిఫ్ట్ ఇన్ఛార్జులుగా ఉన్నారు. ఈ ఇద్దరు ఇక్కడే కలిశారు, ఇక్కడే వీళ్ళకి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. తమ నిర్ణయాన్ని కుటుంబ సభ్యులకు చెబితే శ్రీరమ్య కుటుంబ సభ్యులు కాస్త అటు ఇటు ఆలోచించినప్పుడు తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు శ్రీరమ్య ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లితో మాట్లాడి వాళ్ళకి భరోసా ఇచ్చి ఈ పెళ్లికి అంగీకారం కుదిర్చారు. ఆయన అంగీకారం కుదిర్చినట్టుగా కొద్దిసేపటి క్రితం ఆయన తీవ్రమైన ఆవేదనతో, మనోవేదనతో ఒక లేఖను కూడా విడుదల చేశారు. అయ్యో నిఖిల్, శ్రీరమ్య కన్ను మూసారా మీరు? మీ మరణాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నానంటూ ఆయన బాధపడుతున్న తీరు చూస్తే గుండె ద్రవించిపోతుంది. ఆ తల్లి ఏడుపు విన్నారు కదా. కూతురు పైన ఎన్నో ఆశలు పెట్టుకుంది. కూతురు తనను సంతోషంగా చూసుకుంటుందని ఎంతో ఆశపడింది. కానీ ఆ ఆశ నెరవేరనే లేదు. కష్టపడి చదివించింది ఆ తల్లి రమ్యని. కష్టపడి చదువుకుంది రమ్య. అందమైన జీవితాన్ని ఊహించుకుంది. అందమైన నిఖిల్ రెడ్డి లాంటి వ్యక్తితో అందమైన భవిష్యత్తుని కలలుగా కనింది. కానీ ఆ కలలేవి నెరవేరకముందే కన్నీరుగా కరిగిపోయాయి, అగ్నికిలల్లో కాలిపోయాయి. ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో పనిచేస్తే ఆ కంపెనీ ఎప్పుడు ఆటం బాంబులా పేలుతుందో అర్థం కాని పరిస్థితి. ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో కొనసాగుతున్న నిర్లక్ష్యానికి నిఖిల్, శ్రీరమ్య లాంటి ఎన్నో కుటుంబాలు ఇవాళ మాడి మసైపోయాయి. ఫార్మాస్యూటికల్ కంపెనీలు నిర్లక్ష్యమైన ధోరణి, నిర్లక్ష్యమైన వ్యవహారమే వీళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమైంది. కోటి రూపాయలు ఇస్తే ప్రాణం తిరిగొస్తుందా? ఎన్ని కోట్లిస్తే కాలిపోయిన ఆ బూడిద మళ్ళీ శరీరంగా మారుతుంది? ఎన్ని కోట్లిస్తే ఊపిరి ఆగిపోయిన ఆ ఊపిరి తిరిగి వాళ్ళ గొంతుల్లోకి వస్తుంది? ఎన్ని కోట్లిస్తే అనాథలుగా మారిన వాళ్ళ కుటుంబాలకి పెద్ద దిక్కు అవుతుంది? ఎన్ని కోట్లిస్తే ఈ ప్రమాదం మళ్ళీ పునరావృతం కాకుండా ఆగిపోతుంది? కేవలం ఫార్మాస్యూటికల్ కంపెనీల నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. గడిచిన ఏడాది సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో జరిగిన ప్రమాదాల్ని ఒక్కసారి లెక్క తీస్తే 72 మంది ప్రాణాలు కోల్పోయారు. గత సంవత్సరం ఎస్బీ ఆర్గానిక్స్ అనే ల్యాబ్లో పేలుడు జరిగి, ఇలాంటి రియాక్టరే పేలుడు జరిగి 6 వ్యక్తులు సజీవ దహనమయ్యారు. ఆ తర్వాత ఆ ఎస్బీ ఆర్గానిక్స్ పైన కొంత విచారణ జరిగింది. ఆ తర్వాత అందరూ నోరు మూసుకున్నారు. ఫార్మా ల్యాబ్స్, ఫార్మా ఫ్యాక్టరీలో రెగ్యులర్గా ఈ ప్రమాదం జరుగుతూనే ఉంది. నిఖిల్ రెడ్డి, శ్రీరమ్య లాంటి మనుషులు తమ ప్రాణాల్ని బలిస్తున్నారు ఫార్మాస్యూటికల్ కంపెనీల యజమానుల బెంజ్ కార్ల కోసం, ఏడంతస్తుల మేడల కోసం వాళ్ళ ప్రాణాల్ని బలిస్తున్నారు. ఒక్కసారి చూడండి ఆ విజువల్స్ చూడండి, ఒక్కసారి పేలిపోయిన ఆ విజువల్స్ను చూడండి. మనుషులనే వాళ్ళు ఇక్కడ మిగులుతారా? ఈ ప్రమాదాలకి కారణం ఏంటని ఒక్కసారిగా ఆరా తీస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నైపుణ్యం లేని వారి చేత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పని చేయించడం. ఎస్బీ ఆర్గానిక్స్ కంపెనీ పేలుడు సమయంలో అప్పట్లో ప్రభుత్వ కమిటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విభాగం చేసిన విచారణలో బయటపడ్డ కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నైపుణ్యం లేని వ్యక్తుల చేత పనులు చేయించడం అంతే కదా. వీళ్ళు వెళ్తారు బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒడిస్సా నుంచి 10th pass అయినోడిని, ఇంటర్ ఫెయిల్ అయినోడిని, డిగ్రీ పూర్తి కానోడిని ఏజెన్సీల ద్వారా ఉద్యోగులుగా తీసుకొస్తారు. ఆ ఉద్యోగుల్ని తీసుకొచ్చి వీళ్ళని ఇక్కడ తక్కువ జీతానికి నియమించుకుంటారు. వాడికి ఏమీ తెలియదు, ప్రాక్టీస్ ఉండదు. ఇప్పుడు నిఖిల్ రెడ్డి, మన శ్రీరమ్య లాంటి వ్యక్తులు ఉంటారు కదా, వీళ్ళని ఒక టీం లీడర్గా తయారు చేసి వాళ్ళ కింద ఆ పనులు తెలియని వ్యక్తుల్ని పెట్టించి వీళ్ళ చేత అత్యంత ప్రమాదకర పరిస్థితులు, భయంకరమైన పరిస్థితుల్లో పనులు చేయిస్తారు. అదే ఎస్బీ ఆర్గానిక్స్ విషయంలో గతంలో బయటపడింది. 6 చనిపోయారు ఆ రోజు. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ సిగాచిలో కూడా అదే జరిగిందని అక్కడున్న వ్యక్తులు చెప్తున్నారు. ఇండస్ట్రీస్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విభాగం వాళ్ళు ఖచ్చితంగా ప్రతిసారి ఖచ్చితంగా ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో ఉన్న రియాక్టర్లని, ఆ యంత్ర సామాగ్రిని, అక్కడ ఫ్యాక్టరీ పనిచేస్తున్న తీరుని చెక్ చేయాల్సి ఉంటుంది. కానీ ఒక్కరోజు కూడా చెక్ చేయరు. ప్రమాదం జరిగిన తర్వాత వెళ్ళి విచారణ చేసి ఒక వారం రోజుల పాటు హడావిడి చేసి ఆ తర్వాత తిరిగి వదిలేస్తున్నారు. ఇది ప్రభుత్వం తెలుసుకోవాల్సిన విషయం. ఇండస్ట్రీస్ విభాగం నిర్లక్ష్యం వల్లే ఇటువంటి పేలులు జరుగుతున్నాయి. ఇండస్ట్రీస్ విభాగం కళ్ళు మూసుకోవడం వల్లే ఇటువంటి పేలులు జరుగుతున్నాయి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విభాగం వల్ల నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది. అహ్మదాబాద్లో విమానం కూలిపోయినప్పుడు అందరం కన్నీళ్లు పెట్టుకున్నాం కదా, అది ప్రమాదం, అది నిజమైన ప్రమాదం. ఇది ప్రమాదం కాదు, మానవ తప్పిదం. అహ్మదాబాద్లో విమానం కూలిపోయినప్పుడు మనం నిజంగా ఎంత బాధపడ్డాం. 270 మంది ఒకేసారి చనిపోతే, ఇక్కడ కనీసం 70 మంది చనిపోయే అవకాశం ఉన్నట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు ఇవాళకి అందుతున్న సమాచారం ప్రకారం. ఇప్పటికీ ప్రమాదం జరిగినప్పుడు దాదాపు ఫ్యాక్టరీలో 145 మంది ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఆ లెక్క కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే ఏ కార్మికుడు ఏ రాష్ట్రం నుంచి వచ్చాడో, ఎవడు ఫ్యాక్టరీలో ఉన్నారో, ప్రమాదం జరిగినప్పుడు ఎవరు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారో, ఎవరు పనిచేయట్లేదో ఎవ్వరికీ తెలియదు. కనీసం కంపెనీ యాజమాన్యం ఇంతవరకు దిక్కు దివానం లేదు. ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా అడుగుతున్నాడు, ఎక్కడ మీ యజమాని అని. ఇంతవరకు అక్కడికి వచ్చిన ఆ దాఖలాలు లేవు.
దాదాపు 42 మంది అఫీషియల్గా ఇప్పుడు మనకు తెలిసింది. సాయంకాలానికి మృతుల సంఖ్య ఎంతుంటుందో అర్థం కాని పరిస్థితి. రేపు ఉదయానికి ఈ సంఖ్య ఎప్పటికి ఎంతకు చేరుతుందో అర్థం కాని పరిస్థితి. పోయింది కదా పాపం ఆ నిఖిల్ రెడ్డి అన్యాయంగా చచ్చిపోయాడు కదా. పాపం ఆ శ్రీరమ్య అన్యాయంగా చచ్చిపోయింది కదా. ఫ్యాక్టరీస్ విభాగం, ప్రభుత్వ ఫ్యాక్టరీస్ విభాగం, పరిశ్రమల శాఖ నిర్లక్ష్యం వల్లే చనిపోయింది కదా. ఫ్యాక్టరీలో కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోకపోవడం వల్లే చనిపోయింది కదా. ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణానికి హాని కలగకుండా ఉండేందుకు చర్యలు తీసుకోకపోవడం వల్లే జరిగింది కదా. రియాక్టర్లుంటాయి ఈ ఫార్మా కంపెనీల్లో, రియాక్టర్లు తరచుగా పేలుతుంటాయి. అవి కూల్ అయ్యే విధంగా కొన్ని సిస్టమ్స్ని బిల్డ్ చేయాలి. కానీ ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఆ సిస్టమ్ని చేయవు. అది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి డబ్బును దోచుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు రాబట్టుకోవాలి. కేవలం ఒక్కటే లక్ష్యం వీళ్ళది. ఫార్మా కంపెనీల లక్ష్యం ఒక్కటే. ఫార్మాతో కోటీశ్వరులైన వాళ్ళు హైదరాబాదులో 100కు పైన ఉంటారు. ఫార్మా ఇండస్ట్రీ మీద బిజినెస్ చేసే వాళ్ళు 100కు పైనే ఉంటారు మన హైదరాబాదులో. ఒక్కొక్కరి ఆస్తి 100 కోట్ల పైనే ఉంటుంది. మీ దగ్గర పనిచేసే కార్మికుల రక్షణ కోసం కొంతైనా ఖర్చు చేయలేరా మీరు? మీ దగ్గర పనిచేసే కార్మికుల ప్రాణాలని కాపాడడానికి ఏమాత్రం ప్రయత్నించరా మీరు? చాలా స్పష్టంగా ఇప్పుడు ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది మన తెలంగాణ సిఎస్ సమక్షంలో ఈ కమిటీ విచారణ జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. చూడండి, 4 రోజుల్లోనూ 5 రోజుల్లోనూ ఈ కమిటీ రిపోర్ట్ వస్తుంది. మళ్ళీ అదే జరుగుతుంది. రియాక్టర్లను తరచూ చెక్ చేయకపోవటం వల్ల పేలుడు జరిగింది. రియాక్టర్ల కూలింగ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ పేలుడు జరిగింది. నిపుణులైన నిష్ణాతులైన ఉద్యోగులని నియమించుకోకపోవడం వల్ల ఈ పేలుడు జరిగింది. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పర్యవేక్షణ లోపం ఉన్నా కూడా ఈ పేలుడు జరిగింది. అదే చెప్తారు ఫైనల్గా. కానీ ఏ ఉద్యోగి పైన చర్యలు తీసుకున్న దాఖలా లేవు. సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఫార్మా ఫ్యాక్టరీల చరిత్రలోకి వెళితే ఎన్నో ప్రమాదాలు జరిగాయి. అందులో ఇప్పటి వరకు 72 మంది, ఈ సంవత్సరంలోనే 72 మంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు కనీసం చనిపోయిన వాళ్ళైనా సంతోషంగా ఉంటారు. కానీ గాయాల పాలై ఇంటికి పరిమితమైన వాళ్ళ పరిస్థితిని ఒక్కసారి అంచనా వేయండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ పరిధిలో ఉన్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి ఫార్మా కంపెనీలో గాయపడి బతుకీడుస్తున్న వాళ్ళ కుటుంబాలను పలకరించి చూడండి. గుండె చెరువైతుంది, కన్నీళ్లు ధారలుగా కారుతాయి. ఒక్కసారి ఆలోచించండి. బుక్కెడు మెతుకుల కోసం, పొట్ట కూటి కోసం వందల కిలోమీటర్ల నుంచి బీహార్, జార్ఖండ్, ఒడిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన అక్కడ ఒక ఫోటో చూశాను నేను. ఇక్కడ ఒక మహిళ భర్తకు ఫోన్ కొడుతూనే ఉంది, అతను ఎత్తడు.
ఎత్తితే బాగున్నట్టు, లేకపోతే చచ్చిపోయినట్టు. నిఖిల్ రెడ్డి, శ్రీరమ్య లాంటి కథలు చాలా ఉన్నాయి ఇక్కడ ఇక సిగాచి ఫ్యాక్టరీ ముందు. దయచేసి ఇప్పుడైనా ఆలోచించండి. ఫార్మా కంపెనీల యాజమాన్యాలు ఆలోచించండి. మీ కంపెనీల నుంచి వస్తున్న విషంతో ఇప్పటికే కొన్ని వేల జీవితాలు నాశనం అవుతున్నాయి. కనీసం మీ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ జీవితాల గురించి అయినా ఆలోచించండి. నేను చెప్తుంది తప్ప, నేను చెప్తుంది రాంగా? మీరేమనుకుంటున్నారు? నా మాటల్లో ఒక కోపం ఉందా, లేకపోతే విద్వేషం ఉందా, లేకపోతే బాధ ఉందా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం సుమన్ టీవీ లైవ్, అట్లాగే సుమన్ టీవీ డిజిటల్ లైవ్.